అందరికీ నమస్కారం, నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. చాలా మందికి పురాతన ఆలయాల మీద ఆసక్తి ఉంటుంది. అవి ఎక్కడున్నాయి, ఎలా రాజుల సమయంలో ఈ కట్టడాల్ని చూడటం అని క్వశ్చన్ మార్క్. అయితే నేను మీకు ఆ పన్నెండవ శతాబ్దంలో, పదమూడవ శతాబ్దంలో ఈ టైంలో నిర్మించిన ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాన్ని చేస్తున్నాను. అందులో భాగంగానే హైదరాబాద్కి ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో, అంటే శంషాబాద్కి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న అమ్మపల్లి గ్రామానికి వచ్చేసాను. ఇక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి వారైతే కొలువై ఉన్నారు. సో నేను ఇంకొకటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, అమ్మపల్లి చాలా విచిత్రంగా ఉంది కదా పేరు వినడానికి. అయితే ఇక్కడ మనం దేవతల్ని అమ్మ అని పిలుస్తూ ఉంటాము. సో అలానే ఇక్కడ సీతమ్మ వారు కొలువై ఉన్నారు కాబట్టి ఈ గ్రామానికి అమ్మపల్లి అనే పేరు వచ్చింది. సో ఇతర ఆలయాలకి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, అలానే ఏమేం ప్రత్యేకతలు ఉన్నాయి అనేవి నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముఖ్యంగా ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో వేంగి చాళుక్యుల వారి ఆ కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారంట. సో అంటే దగ్గర దగ్గర వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది ఈ ఆలయానికి. మరి అప్పుడు అంత టెక్నాలజీ ఎలా? ఇప్పుడంటే మనం ఏదైనా ఆ ఎత్తైన భవనాలు కట్టాలి అంటే గనక క్రేన్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ అనేవి వాడుతున్నాం. మరి అప్పట్లో ఏమీ లేవు కదా. మరి అప్పట్లో ఏమీ లేనప్పుడు ఇంత పెద్ద గోపురాల్ని ఎలా నిర్మించారు వెయ్యేళ్ల క్రితం అనేది ఇక్కడ చాలా మందికి క్వశ్చన్ మార్క్. సో ఈ గుడిలో ఉన్న అద్భుతాల్ని మీ ముందుకు తీసుకొచ్చేస్తాను ఈ వీడియోతో. Please come. So ఇక్కడైతే నామాలు పెడుతున్నారు, పెట్టించేసుకుందాము. సో నేనైతే నామాలు పెట్టించేసుకున్నాను, నేను ఫస్ట్ టైం పెట్టించుకోవడం ఇలాగా. ఓకే, సో మనం గుడికి వెళ్ళిపోదాం. సో మనమైతే గుడి లోపలికి వెళ్ళిపోదాము. సో ఎప్పుడు మనం గుడి లోపలికి వచ్చినా కానీ గుర్తుపెట్టుకోండి, ఆ ఏదైతే గడప ఉంటుందో ఆ గడపకి నమస్కరించుకున్న తర్వాతే మనం లోపలికి రావాలంట. ఇది నాకు చిన్నప్పుడు మా శాస్త్రి గారు చెప్పారు, గడప లక్ష్మీదేవితో సమానం కాబట్టి మనం ఫస్ట్ గా మనం ఆవిడకి నమస్కరించుకోవాలి. సో మనం ఆ గుడి లోపల నుండి రాగానే మనకి చూస్తే గుడి ఆ డోర్ దగ్గర నుండి చూస్తే మనకి ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఏ గుడికి వెళ్ళినా సీతారామస్వామి, ఆ లక్ష్మణుడు వీళ్ళ పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు. సో మనకి డిఫరెన్స్ ఏంటి అంటే మనం రావడం రావడమే ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటాము. అందరికీ బాస్ మన ఆంజనేయ స్వామి. సో మనం ఇంకా గుడి ప్రాంగణం అంతా చూసేద్దాము. సో చూసారు కదా, అంటే ఆ పాత కాలంలో ఎలా ఉండేవి అంటే మనం ఏమైనా వ్రతాలు చేయించుకున్నా, ఏమైనా పూజలు చేయించుకున్నా, హోమాలు చేయించుకున్నా అన్నిటికీ వీలుగా ఉండేలాగా గుడి నిర్మాణం అనేది ఉండేది. అట్ the time ఏంటంటే చాలా మంది ఏమనేవారు, ఇవన్నీ ఎందుకు కడుతున్నారు, ఇవి ఏం అవసరం లేదు కదా. ఇప్పుడు మనం టెంపుల్స్ చూస్తే ఇలా ఏమి సో చుట్టుపక్కల ఇలాంటివి ఏవి కూడా ఉండకుండా ఓన్లీ టెంపుల్ ని మాత్రమే నిర్మించేస్తూ ఉంటారు. సో మేము సివిల్ ఇంజనీర్స్ తో మాట్లాడినప్పుడు వాళ్ళు మాకు చెప్పింది ఏంటి అంటే కదా, గుడి లైఫ్ టైం ఎక్కువ ఉండాలి అన్నా, నెక్స్ట్ ఎండ వల్ల వాన వల్ల ఇలాంటి వాటి వల్ల గుడి ఆ పాడవకుండా ఎక్కువ కాలం దాని లైఫ్ టైం ఉండాలి అంటే మనం ఈ విధంగా కట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అప్పట్లో వీటిని ఎందుకు కట్టేవారు అంటే ఏవైనా పూజలు లాంటివి చేసుకునేటప్పుడు, వ్రతాలు లాంటివి చేసుకునేటప్పుడు బయట ఎక్కడికో వెళ్ళి ఆ షెడ్లు లాంటివి వేసుకోకుండా ఇలానే చుట్టూ అంటే మధ్యలో గుడి, ఈ చుట్టూ కూడా మనం ఇలాంటి పూజలు లాంటివి చేసుకోవడానికి వీలుగా అన్ని కట్టేవారంట. కళ్యాణాలయం జరిగినప్పుడు కూడా చాలా ఈజీగా. సో పురాతన ఆలయాలకి ఎందుకు అంత స్పెషాలిటీ అనే డౌట్ మీకు రావచ్చు. మనం ఒక్కసారి శిలలను చూద్దామా? సో ఇవి ఏకశిల అంటారు దీన్ని. ఎక్కడ కూడా మనకి అతుకులు అనేవి కనిపించవు అనమాట. సో అంటే వెయ్యి సంవత్సరాలైనా ఈ శిల ఎలా ఉంది ఇంతకాలం అంటే, ఇప్పుడు మనకి సిమెంట్ వచ్చింది, ఆ మనం ఆ ఫ్లైఓవర్స్ కానీ బ్రిడ్జెస్ కానీ చూసినప్పుడు అవన్నీ కూడా సిమెంట్ తో కన్స్ట్రక్షన్. కానీ ఇప్పుడు చూస్తే మనం అప్పట్లో ఇవి కేవలం ఈ రాళ్లతో మాత్రమే కన్స్ట్రక్ట్ చేసేవారు. అయితే ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మొత్తం మనం పైన చూస్తే కనుక ఇక్కడ ఎక్కడా కూడా సిమెంట్ వాడలేదు, వాళ్ళు సున్నాన్ని వాడారు. అండ్ అసలు ఏంటి ఆ ఒక రాయిని ఒక రాయిని మనం ఇక్కడ చూస్తే ఇదొక రాయి ఇదొక రాయి రెండింటిని కలిపారనమాట. ఎలా కలిపారు, దాన్ని కలపడానికి ఏం వాడారు? ఇప్పుడంటే సిమెంట్ లాంటివి వాడుతున్నారు, మరి అప్పుడు ఏం వాడారు, ఆ స్పెషల్ ఆ ఏంటి, ఆ స్పెషల్ ఐటమ్ ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియలేదు. ఎందుకంటే ఇప్పుడు కడుతున్న కన్స్ట్రక్షన్స్ కి hundred years two hundred years life time అని చెప్పి ఇంజనీర్స్ చెప్తున్నారు. కానీ వెయ్యి సంవత్సరాల నాటి గుడి మనకి చెప్తుంది అప్పుడు ఆ టెక్నాలజీ ఎంత ఉంది అనేది. ఇప్పటికి మన ఇప్పుడు మన దగ్గర లేని టెక్నాలజీ అప్పుడు ఉంది అని చెప్పి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక స్పెషాలిటీ ఉంది. బయట చూస్తే చాలా ఎండగా ఉంది, నాకైతే చెమటలు కారిపోయినాయి. కానీ ఇక్కడ నేను ఈ రాయి కింద నుంచుంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది. అంటే సీజన్ తో సమా సంబంధం లేకుండా చల్లదనాన్ని ఇస్తుంది అనమాట ఈ రాయి. అంటే ఆ రాయితో నిర్మాణాలు అనేది ఒక స్పెషల్ అయితే, ఈ రాయి కింద ఉండడం వల్ల మనకి మరొక స్పెషాలిటీ ఏంటి, చాలా చల్లగా ఉంది. ఇప్పటికీ ఇంజనీర్స్ కి ఆ తెలియలేదు అప్పటి కాలం అంటే వెయ్యి సంవత్సరాల క్రితం వాళ్ళు రాజులు కానివ్వండి, ఆ దేవతలు కానివ్వండి, ఏమి వాడి ఈ గుడుల్ని నిర్మించారు, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎట్లా పాడవకుండా ఉన్నాయి. అలానే ఆ జాయింట్ మనం చూస్తే గనక ఒక రాయి మీద మరొక రాయి పేర్చుండడం, ఒక స్తంభం ఏకశిల మీద మరొక స్తంభాన్ని పెట్టడం ఎట్లా సాధ్యమైంది? ఇప్పటి వరకు అవి చెక్కు చెదరకుండా ఎన్నిసార్లు భూకంపం వచ్చినా ఏమైనా కానీ చెక్కు చెదరకుండా ఉండడానికి రీజన్ ఏంటి అనేది అయితే ఎవ్వరికీ కూడా తెలియలేదు. సో దీనికి సంబంధించి చాలా మంది రీసెర్చ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ టెంపుల్ కి వచ్చేసి రెండు సార్లు పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి రీసెర్చ్ చేసి వెళ్ళారంట. వాళ్ళు ఇంకా మేము ఈ గుడి గురించి తెలుసుకోవాల్సినవి చాలానే ఉన్నాయి, ఎంత తెలుసుకున్నా ఇందులో ఇంకా మిస్టరీస్ చాలా ఉన్నాయని చెప్పి వారు చెప్పారంట. తర్వాత మళ్ళీ పెద్ద టీంతో వచ్చి ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి, ఎలా కట్టారు అనేవి ఆ, తెలుసుకొని వెళ్తాము అన్నారు. సో నేను మరొకటి మీకు చూపించబోతున్నాను.
ఇటువైపు చూస్తే సీతారామస్వామి ఉన్నారు, లక్ష్మణుడు, రాముల వారు, సీతమ్మ తల్లి. మరి ఆంజనేయ స్వామి ఏరి అన్న డౌట్ రావచ్చు. సో ఇదేనండి ఈ గుడి యొక్క స్పెషాలిటీ. ఇదిగో ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారనమాట. అంటే ఎక్కడ మనం ఏ గుడికి చేసి చూసినా గానీ ఆంజనేయ స్వామి మోకాల మీద రాముల వారికి నమస్కరించుకుంటూ ఉంటే, ఇక్కడ మాత్రం ఆపోజిట్ లో అంటే రాముల వారికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామికి పక్కనే గరుత్మంతుడు కూడా ఉన్నారండి. సో వీళ్ళిద్దరు ఇదే ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ అని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు. సో ఈ గుడి లోపలికి కూడా వెళ్దాము, లోపలికి వెళ్ళి స్వామి వారిని దర్శించుకుందాము. అయితే నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది, ఆ ఎంట్రీ ఎగ్జిట్ డిఫరెంట్ గా ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు మనకి ఎలా అనిపిస్తుందో అలా ఉంది అనమాట. సో వెళ్దాం. సో చూసారు కదా, ఇది ఇప్పుడు కట్టింది, అంటే సున్నం లాంటివి వేశారు. మళ్ళీ చూడండి మనకి ఎప్పుడెప్పుడో కట్టినవి అనమాట. లోపలికి వెళ్దాం. సో మనం ఎంట్రీ చూసేసాం, ఇది ఎగ్జిట్ అన్నమాట. సో చూసారా స్వామివారిని దర్శించుకోవడానికి ఎంత డిఫరెంట్ గా కట్టుందో. సో యాక్చువల్లీ మనం చూస్తే ఇప్పుడున్న టెంపుల్స్ చూస్తే కనుక సిమెంట్ తో వాటితో కడతారు అన్నాను. తర్వాత మనకి బొమ్మలు చెక్కడం కూడా ఇది ఒక ఆర్ట్. చూడండి, ఇదంతా ఏకశిల అని చెప్పుకున్నాము. అసలు ఈ శిలల్ని నిలబెట్టడమే గ్రేట్. ఎట్లా జాయిన్ చేశారు అనేది ఒక మిస్టరీ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇంకొక మిస్టరీ ఏంటంటే ఈ ఏకశిల మీద ఈ బొమ్మలు అంటే ఈ శిల్పాలు చెక్కడం అనేది కూడా చాలా అరుదుగా మనం చూస్తుంటాము. ఎందుకంటే చూడండి, ఎక్కడా కూడా ఇది అతుకు అని చెప్పడానికి లేదు. ఈ శిలలోనే ఈ శిల్పాలు చెక్కారు. ఈ శిల్పాల వెనుక కొన్ని రహస్యాలు ఉన్నాయి అని అంటే ఆ ఇది విష్ణుమూర్తికి చెందిన ఆలయం కాబట్టి విష్ణుమూర్తి అవతారాలు మనకి తెలుసు. సో ఈ విష్ణుమూర్తి అవతారాల్ని ఇక్కడ మనకి చెక్కి పెట్టారు అని హనుమాన్, ఎందుకంటే మనకి అక్కడ గద కనిపిస్తుంది. సో ఇది చూసారా, నాకు తెలిసి ఇది వామనావతారం అనుకుంటా అండి. ఎందుకంటే నాకు అది చూస్తే ఆ గొడుగు అనే ఫీల్ కలుగుతుంది. సో అంటే విష్ణుమూర్తికి ఎన్ని అవతారాలు అయితే ఉన్నాయో ఆ ప్రతి అవతారాన్ని కూడా ప్రజలు గుర్తుంచుకునేలాగా, అందరికీ తెలిసే విధంగా, అంటే నేటి తరానికి తెలిసే విధంగా ఈ శిల్పులు వీటిని చెక్కారని అయితే మనం చెప్పొచ్చు. సో ఒక్కసారి మనం ప్రతి ఒక్కటి చూసుకుంటే గనక ఇవన్నీ కూడా ఆయన అవతారాలుగా మనం చెప్పొచ్చు. ఆ నెక్స్ట్ చూడండి, ఇప్పటి వరకు మనం విష్ణుమూర్తి అవతారాలనే చూసాము, కానీ ఇకపై మనం వారి యొక్క వాహనాలను కూడా చూస్తున్నాము. అంటే సింహం, ఇది చూడండి ఏనుగు, అంటే ఆ విష్ణుమూర్తి ఏ ఏ అవతారంలో ఆయనకి ఏ ఏ ఏ జంతువులు వాహనాలుగా ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ ఆ శిల్పి శిల్పాలు చెక్కి పెట్టారు. ఇదేమో గుర్రం అండి. సో ఏంటి అంటే ఒక్కొక్క ఆ స్తంభం మీద ఒక్కొక్క చరిత్ర ఉంది. అంటే మనం చరిత్రను చదువుకోవాలంటే ఇప్పుడు మనం పుస్తకాల్లో చదువుకుంటున్నాము, కానీ అప్పుడు వారు ఆ ఎవరైతే ఇవన్నీ నిర్మించారో ఎంత తెలివైన వాళ్ళు. ఇది చూడండి, నెమలి ఎంత చక్కగా ఉందో చూసారా. సో చరిత్రని ఎలా తెలుసుకోవాలి? గుడికి వచ్చినప్పుడు ఆ మనం పుస్తకాల మీదో లేదంటే శిలా ఫలకాల మీదో మనం చూసి తెలుసుకుంటుంటాం. అలా కాకుండా చూసి కూడా మనం ఈ చరిత్రని ఇట్టే పసిగట్టేలాగా, ఇట్టే తెలుసుకునేలాగా ఈ గుడి మొత్తాన్ని కూడా వీళ్ళు డిజైన్ చేశారు. దానికి ఉదాహరణగా మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క శిల్పాలని చూస్తేనే మనకు తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు స్తంభాలు స్తంభాల మీద ఆ ఏకంగా ఎక్కడ కూడా అతుకులు లేవు, ఏకశిల అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. సో చూసారా, ప్రతి స్తంభం మీద ఒక్కొక్క అవతారం కానివ్వండి, లేదంటే ఒక్కొక్క పక్షి లేదా జంతువు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వీళ్ళు చెక్కి అనేది ఉంది. సో మనం చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏమున్నాయో.